యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కేంద్రంలోని భగాయత్ జెడ్పీ హైస్కూల్లో జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేయగా ఆసక్తికర దృశ్యాలు చోటు చేసుకున్నాయి. ఉపాధ్యాయుడిగా విద్యార్థుల మధ్య నిలబడి గణిత సమస్యలను బోధించిన కలెక్టర్ ఫిజిక్స్ ఫార్ములాల గురించి కూడా విద్యార్థులను ప్రశ్నించారు. 10వ తరగతి విద్యార్థుల సంఖ్య, వారి హాజరు పరిస్థితిని తెలుసుకుంటూ పరీక్షలకు ఎలా సిద్ధమవుతున్నారో విచారించారు. రోజు స్కూల్కు రాని విద్యార్థుల ఇళ్లకు ఫోన్ చేసి కారణాలు తెలుసుకోవాలని ఉపాధ్యాయులకు సూచించారు. వార్షిక పరీక్షలు వచ్చే వరకు ఎలాంటి అనవసర సెలవులు తీసుకోకుండా ఉపాధ్యాయులు క్రమం తప్పకుండా హాజరు కావాలని, గత సంవత్సరం లాగా ఈసారి కూడా జిల్లాలో 100% ఉత్తీర్ణత సాధించేలా ఇప్పటి నుంచే పనిచేయాలని అన్నారు.
ఈక్వేషన్ మొత్తం చేయాలా అంతే కదా. గుర్తులు మారుతాయి. ఇది మైనస్, ఇది ప్లస్ అవుతుంది. అప్పుడు ఇది ప్లస్ అవుతుంది, మైనస్ ఇంటూ మైనస్ ఇదే అవుతుంది మైనస్, ఇది మైనస్ కాస్త ప్లస్ అవుతుంది. యాక్చువల్గా ఇక్కడ మైనస్ అనే వేసుకోవాలి, అన్ని మైనస్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు 6x minus 6x ఇప్పుడు ఏమైతుంది 3y, ఇది minus 4y minus minus of minus అంటే ప్లస్ 4y. అందుకని ప్లస్ కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ ప్లస్ అని రాస్తున్నాం పక్కనే, అంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. 3y plus 4y ఎంతండి? 7y equal to 12 minus 4.
ఒకటే రసము
రసం ఉంటుందా? ఇది అదేనా?
చేయలేదు సార్. కర్రీ అక్కడ
కూర కూర ఓన్లీ ముక్కలు తరిగి పెట్టారు చేసిరా కాదు కదా. ఏటంటే కలుపుకుంటాం కాదు తెలుసా ఈ టెస్ట్ హెడ్ మాస్టర్ గారు?
బరువు ఏమైనా ఉంటే ఏమైనా కలిపితే అందులో
అంత స్వచ్ఛమైన కాదు అది.
ఇది అయిపోతే అక్కడ కొట్టే దగ్గర తెచ్చింది.
అదే మీరు కొట్టింది అయితే కాదు ఇది.
కొట్టింది అంటే అయిపోయింది సార్. కొట్టే దగ్గర లేదని తెచ్చింది.
ఇది ఇట్లా వాడదు సరిగ్గా కొట్టేవాడు వాడు వ్యాపారంగా సరిపోతుందా?
మళ్ళీ కొట్టే వాళ్ళ దగ్గర తెచ్చింది
ఇంకోటి చార్జ్, ఇంకోటి ఏదమ్మా, ఇంకో ఐటమ్ ఉంటుంది కదా,
సార్. చేయలేదు సార్, చేయలేదు.
చేయలేదు
ఏ చార్జ్ చేస్తుంది?
ఇదే టమాటా వేసి
ఏమేమి ముక్కలు వేస్తావు? ఆలుగడ్డ ముక్కలు అయితే బాగానే వేస్తుంది, పర్లేదు. ఇష్టంగా తింటారా? రైస్ ఉడుకుతుందా? రైస్ బాగానే ఉంది. చారు ఏం చేస్తుంది?
చారు టమాటా నీళ్ళు
పచ్చి పులుసా ఇష్టంగా తింటారు.
మసాలా పెట్టాలి.
సరిపోతుందా? 157 మందికి
120 సార్.
127 సార్ ఇవాళ తినేవాళ్ళు.
తినేవాళ్ళు 120.
అంటే మనకు ప్రజెంట్ అయిన వాళ్ళు.
127 గంటలైనా వస్తుంది.
సరిపోతుంది సార్.
సరిపోతుందా? సరిపోతుందా?
సరిపోతుంది సార్.
పిల్లలకే సరిపోతుంది సార్.
సరిపోతుంది సార్. మళ్ళా సెకండ్ టైం కూడా వేస్తుంది సార్.
చేస్తారు.
అలా ఎందుకు ఆ గిన్నెలని ఇక్కడ
అన్ని మంచి బ్రాండెడే వాడుతున్నారా?
బ్రాండెడ్.
మూత పెట్టి.
మూత పెట్టాలి సార్.